ఒక బల్లికి ఇంత శక్తి ఉందా? ఒక బల్లిని తాకితే దోషాలు రోగాలు పోయి మోక్షం కలుగుతుందా? ఇది నిజమా లేక కల్పితమా? Just watch our video. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు కేవలం బల్లిని తాకడానికి మాత్రమే ఒక గుడికి వస్తారంటే మీరు నమ్ముతారా? ఆ గుడి తమిళనాడులోని కాంచీపురంలోని ఉంది. కాంచీపురంలోని వరదరాజస్వామి ఆలయంలో ఈ వింత బల్లి అనేది ఉంది. ఈ బల్లి గురించి మనం ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకుందాం. బ్రహ్మాండపురంలో రాయబడిన కాంచీపుర మహత్యం ప్రకారం పూర్వం గౌతముడు తన పూజ కోసం ఒకరోజు శిష్యులని పువ్వులు తెమ్మని పంపించడం జరుగుతుంది. శిష్యులు పువ్వుని తీసుకొని వస్తుండగా మార్గమధ్యంలో అనుకోకుండా అకస్మాత్తుగా బల్లిని తొక్కడం ద్వారా బల్లి అనేది చనిపోతుంది. మహర్షి కోపంతో శిష్యులని బల్లిగా పుట్టమని జీవిస్తాడు. శిష్యులు ఎంతో బాధపడి మహర్షిని వేడుకొనగా శాప విమోచనం కోసం చెప్పండి అని వేడుకొనగా ఈ కాంచీపురంలోని వరదరాజస్వామి ఆలయంలో విష్ణుదేవుడి కోసం తపస్సు చేయమని చెప్పడం జరుగుతుంది. ఈ ఇద్దరు శిష్యులు కూడా కాంచీపురంలోని వరదరాజస్వామి ఆలయంలో ఘోరమైన తపస్సు చేయగా విష్ణుమూర్తి వీళ్ళ తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమనగా ఇద్దరు శిష్యులు కూడా మమ్మల్ని ఈ దేవాలయంలోనే బల్లిలుగా ఉంచమని చెప్పి, మమ్మల్ని ఎవరైతే ఈ దేవాలయానికి వచ్చిన భక్తులు తాకుతారో వాళ్ళ దోషాలు రోగాలు పోయి మోక్షం కలగాలని చెప్పి వరం కోరుకుంటారు. వెంటనే విష్ణుదేవుడు తదాస్తు అని చెప్పి వరం ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వెండి బల్లి బంగారు బల్లిగా మారి ప్రజలందరికీ కూడా మోక్షాన్ని కలగచేస్తున్నారు. సో ఇది ఈ బల్లి యొక్క రహస్యం. ఎలా ఉందన్నా వాయిస్ ఓకేనా?